అందరికీ నమస్కారం. హీరో విశాల్కి విషవ్యాధి, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామందికి రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగు సినీ ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని తమిళ హీరో విశాల్. ఆయన తన డబ్బింగ్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరైన మనిషి. అలాగే తన పొలిటికల్ సినీ స్టాండర్డ్స్తో ఇండస్ట్రీలో ప్రత్యేకమైన పేరు సంపాదించుకున్నారు. జెట్ స్పీడ్లో సినిమాలు తీస్తూ నిర్మాతలు హాట్ ఫేవరెట్ హీరోగా నిలుస్తూ వచ్చారు. అయితే తాజాగా ఆయన లేటెస్ట్ ఫిలిం మదగజ రాజా సినిమా ఈవెంట్లో ఆయన వణుకుతూ కనిపించారు. అలాగే గుర్తుపెట్టుకోలేనంతగా మారిపోయారు. ఆయన వేదికపై మాట్లాడుతుంటే చేతులు వణుకుతున్నాయి. చాలా నిదానంగా మాట్లాడుతున్నారు.
பாடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாருறேன், இவர் தான் பாடுறாரு.
సరిగ్గా నడవలేకపోయారు. చాలామంది ఆయనను పరామర్శించడం కూడా కనిపించింది. అయితే విశాల్పై అయితే విశాల్ హై ఫీవర్ జలుబుతో అదేవిధంగా ఏదో వ్యాధితో బాధపడుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. కాగా మదగరాజు మూవీ రెండు వేల పదమూడులో షూటింగ్ కంప్లీట్ చేసుకోగా పన్నెండేళ్ల అనంతరం ఇప్పుడు రిలీజ్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.